ఉద్యమంలో పీడీ యాక్ట్ కూడా పెట్టారా
అప్పుడు మా మీద పీడీ యాక్ట్ పెట్టినటువంటి సందర్భం 125 కేసులు అయినాయి. నాన్ బెయిలబుల్ కేసులు 45 కేసులు అయినాయి.
మీ మీద? ఉద్యమకారుల పట్ల మీ పార్టీ వైఖరి ఎట్లా ఉందని భావిస్తున్నారు? మీరు అధికారంలో ఉన్నారు కదా, ఎమ్మెల్యేలు ప్రజలకు దగ్గరగా లేకనే ఓటమి పాలయ్యారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని ఒక చర్చ నడుస్తుంది. ఉదాహరణకు చంద్రన్న తీసుకుందాం. ఇండిపెండెంట్ గెలిపించిన వ్యక్తి, ఒక పార్టీ సింబల్ ఇచ్చిన వ్యక్తిని ఓడగొట్టారు. అటువంటి చంద్రన్నను కూడా ఈరోజు అంటే ఓడించారు. అంటే మీరు ప్రజల విశ్వాసం కోల్పోయారు అనుకుంటారా, లేకపోతే చందర్ గారు ఎమ్మెల్యేగా పోలీసుల్ని ఊడిగం చేయించుకున్నారు, ప్రతిపక్ష లీడర్ల మీద కేసులు పెట్టించారు, చాలా ఇబ్బందులకు గురి చేశారు, పోలీస్ పోస్టింగ్లలో కూడా డబ్బులు వసూలు చేసి బాగా కోట్ల రూపాయలు సంపాదించిన ఒక ఆరోపణ. ఇటువంటి ఆరోపణలు చంద్రన్న మీద ఎందుకు వచ్చినాయి?
అంటే ఉద్యమకారుడు ఎదిగితే ఓర్వలేరు, ఈయన ఉద్యమ ద్రోహి, ఉద్యమానికి విరుద్ధంగా పనిచేసినటువంటి మక్కన్ సింగ్ తప్పుదోవ పట్టించి ఓటర్లకు 2000 ఇస్తాడు, 5000 ఇస్తాడని ఒక తప్పుడు ప్రచారం.
రామగుండం ఎమ్మెల్యే చందర్ గారికి కూడా ఒక ముగ్గురు నలుగురు ఒక కొటారి మీ బీఆర్ఎస్ లీడర్లకు చెడ్డ పేరు తెచ్చిర్రు వాళ్ళ వ్యవహారాల వల్ల అని ఒక ఆరోపణ ఉన్నది మీ వల్ల.
జనరల్గా వేల మందిలో వాళ్ళెవరో తప్పు చేస్తే నాయకుని మీద నెట్టేయడం అనేది నిజంగా
చంద్రన్న దగ్గర ఏం మ్యాజిక్ ఉంది? ఇప్పుడు మీరు పదవి పోయినా కూడా మళ్ళీ ఫ్లోయింగ్ అయితే దగ్గర కింద జనం అంటున్నారు, టీచర్లు వస్తారు, కార్మిక సంఘాలు లీడర్లు వస్తారు, సమస్యలు కూడా చెప్పుకోవడానికి బయట వస్తారు. ఇంకా చంద్రన్న దగ్గర ఇంకేముందని వస్తారు జనరల్గా? అధికారం లేదు ఇప్పుడు.
అంటే
హాయ్, నేను మీ Balu Kayethi Sircilla. Balagam TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్నతో మనం ఉన్నాం. చంద్రన్న ఒక తెలంగాణ ఉద్యమకారుడు. ఉద్యమం సమయంలో ఏ ఎమ్మెల్యే చంద్రన్న మాత్రం దగ్గర దగ్గర 45 రోజులు జైలు జీవితం అనుభవించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి రామగుండం ఎమ్మెల్యేగా ఓడిపోవడానికి కారణాలు, మంచి పనులేంది, ఆయనకు కాన్స్టిట్యున్సీ చేసిన పనులేంది, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే చంద్రన్న.
నమస్తే.
అన్న వెరీ హ్యాపీ అన్న, Balagam Tv మేము టైం అడగగానే సమయం ఇచ్చినందుకు. చంద్రన్న, ఒక ప్రజల మనసు గెలిచిన ఎమ్మెల్యేగా రామగుండం ఇండిపెండెంట్ అప్పుడు గెలిచి ప్రజల మనసు గెలిచి డెవలప్మెంట్ చేసిన రామగుండాన్ని చేసినాక కూడా ఈసారి ప్రజలు తిరస్కరించడానికి కారణం ఏంటి?
ఇక్కడ రామగుండం నియోజకవర్గము ఒక చైతన్యానికి మారుపేరుగా ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ యొక్క నియోజకవర్గంలో ప్రజల తీర్పు చాలా విలక్షణంగా ఉంటుంది. ఇక్కడి ప్రజలు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాన నిలిచినటువంటి వాళ్ళు.
ఒకనాడు మాలెం మల్లేశం గారు ఎమ్మెల్యేగా టికెట్ కేటాయించకపోతే తను పోటీ చేస్తే ఇండిపెండెంట్గా అయ్యో పాపమని మాలెం మల్లేశం అన్నను కూడా గెలిపించినటువంటి సందర్భం. నేను కూడా 2009లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి సందర్భంలో ఒక యువకునిగా ఆనాడు ఉద్యమ మహానాయకుడు, మా ఉద్యమ స్ఫూర్తిదాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు మహాకూటమి అభ్యర్థిగా నన్ను 2009లో టికెట్ కేటాయించినప్పుడు ఈ ప్రాంతంలో మాజీ మున్సిపల్ చైర్మన్గా పనిచేసి ఇక్కడ కొన్ని రోడ్లు కొన్ని రకాలుగా అభివృద్ధి చేసిండని ఆ రోజు సోమారపు సత్యనారాయణ గారిని 2009లో గెలిపించడం జరిగింది. 2009లో ఓడిపోయిన తర్వాత కూడా నేను ఉద్యమ ప్రస్థానాన్ని అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారుల సహకారంతో కేసీఆర్ గారి ఏ కార్యాచరణ ఏ పిలుపు ఇచ్చినా కూడా వారి కార్యాచరణలో నిమగ్నమై ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో ముందు బాగానే ఉండి నడిపించగలిగినాం, నడిపించినాం. ఈ ప్రాంతంలో గ్రామ గ్రామాన ప్రతి బాయి బాయి గులాయి గులాయి తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ప్రజలు భాగస్వాములు అయ్యే విధంగా చేసినాం. 2014లో ఇప్పుడున్నటువంటి ఆ పరిస్థితులలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సోమారపు సత్యనారాయణకు టికెట్ ఇచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ ఉద్యమకారులను కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వాళ్ళను కలుపుకొని పోకపోవడం మూలాన నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఆ రోజు 1250 ఓట్ల తేడాతోనే ఆ రోజు ఓటమి పాలైనాం. ఆ రోజు కూడా ప్రజలందరూ కూడా ఒక ఉద్యమకారుడిని గెలిపించాలి అనేటువంటి ఉద్దేశం కొద్దీ 2014లో కూడా నాకు సంపూర్ణమైన మద్దతు తెలిపినారు. 2018లో అప్పటికే 2 పర్యాయాలు ఓడిపోయినాం. ఈ ప్రాంతంలో ఏదో ఒకటి చేయాలనే తపన కొద్దీ ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం, ప్రజా అవసరాలు తీర్చడం కోసం అనేక ఒడిదొడుకులను ఎదుర్కొంటూ ఈ యొక్క ప్రజాక్షేత్రంలో పనిచేసినాం. కాబట్టి 2018లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా కూడా అత్యధికమైనటువంటి మెజార్టీతోని ప్రజలందరూ కూడా గెలిపించినారు. 2018లో గెలిచిన తర్వాత మా లక్ష్యం ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పన. ఈ ప్రాంతంలో అన్నీ ఉండి అల్లుని నోట్లో శని ఉన్నట్టు నీళ్లు, బొగ్గు, కరెంటు ఉండి కూడా గతంలో పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు ఈ ప్రాంతంలో కొత్త పరిశ్రమలు నెలకొల్పలేదు. వాటిని నెలకొల్పాలనేటువంటి సంకల్పం కొద్దీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులతో, కేటీ రామారావు గారు IT మరియు పరిశ్రమల శాఖ మంత్రివర్యులు కేటీ రామారావు గారి ఆశీస్సులతోని ఈ ప్రాంతంలో ఒక ఇండస్ట్రియల్ పార్కు, ఒక IT park ఈ ప్రాంతంలో తేగలిగినాం. తెచ్చి ఈ ప్రాంతంలోని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన కొద్దీ కూడా ముందుకు పోయినాం. ఇక్కడ ఒక ఈ కాలుష్యానికి నిలయంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంలో ఒక మెడికల్ కళాశాల జిల్లా కేంద్రం కాకుండా కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీద ఉన్నటువంటి అభిమానం కొద్దీ, ఉద్యమకారుల మీద ఉన్నటువంటి అభిమానం కొద్దీ జిల్లా కేంద్రం కాకుండా ఇక్కడ మెడికల్ కళాశాలను కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మేము చేసుకుంటా ముందు పోతున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆది నాయకత్వం నుంచి మొదలుకుంటే ఇక్కడున్నటువంటి నాయకత్వం కూడా బీఆర్ఎస్ పార్టీని, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకత్వాన్ని అనేక నిరాధారమైనటువంటి ఆరోపణలతోని ప్రజలను తప్పు పట్టించేటువంటి రీతిలో ఒక 2 ఏళ్ల కాలం అదే పనిగా వారు కార్యక్షేత్రంలో పని చేసుకుంటూ పోయారు. మేమేమో అభివృద్ధి జరగాలి, అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఇంకోటి చేయాలి, ఇంకా ఏం చేయాలనే తపన కొద్దీ మేమేమో పని చేసుకుంటూ పోయినాం. వాళ్ళేమో మమ్మల్ని ప్రతి చిన్న విషయాన్ని కూడా ప్రజలల్లో మమ్మల్ని ఒక తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వాళ్ళంతా కూడా ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర చేసిండ్రు. ఆ కుట్ర ప్రజలకు అర్థం కాలేదు. ఆ ప్రజలు అట్టి విషయాలను నమ్మిండ్రు. ఆ అట్టి విషయాలను నమ్మడమే కాకుండా చివరికి అనేక విధాలుగా మద్యం పంపిణీ చేసిండ్రు, డబ్బుల పంపిణీ చేసిండ్రు, అనేక విధాలుగా ఇక్కడ ఈ యొక్క ఎన్నికలలో చేసిండ్రు. అదే కాకుండా నేను 2 సార్లు ఓడిపోయినా, 25 ఏళ్ళ రాజకీయంలో నేను నష్టపోయి ఉన్నా. వాస్తవంగా 25 ఏళ్ళు ఇక్కడ ఆయన ఉన్నది లేదు, ఆ అభ్యర్థి లేదు. కానీ ప్రజల్ని తప్పుదో పట్టించేటువంటి రీతిలో ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేసుకుంటూ ఆ యొక్క ఎన్నికలల్లో, మొన్న జరిగినటువంటి ఎన్నికలల్లో ప్రజల దగ్గర మళ్ళీ ఏడ్చుకుంటూ మరీ మరీ ప్రాధేయపడుతూ ఉంటూ కాళ్ళు మొక్కుతూ ఈ విధంగా ప్రచారంలో ముందుకు పోయిండ్రు. ఒకసారి ఆయనకు కూడా అవకాశం ఇద్దాం ఏంది అనేటువంటి ఆలోచన కొద్దీ ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చినారే తప్ప ఇక్కడ అభివృద్ధి జరగకనో, కేసీఆర్ గారి నాయకత్వం మాకు వద్దనో, korukanti chander నాయకత్వం మాకు వద్దనో ఇక్కడ ప్రజలు తిరస్కరించినటువంటి పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితులలోనే నేను ఓటమి పాలైనా.
ఇప్పుడు చంద్రన్న, ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. సో మీరు రామగుండం నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యే గెలిచినాక ఏం చేశారు అసలు?
చాలా అభివృద్ధి చేసినాం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో, కేటీఆర్ గారి నేతృత్వంలో. ఇక్కడ పట్టణ ప్రగతి నిధులు, డిఎంఎఫ్టి నిధులు, సీఎం ప్లాన్ గ్రాంట్ నిధులు, ఈ ప్రాంతంలో అనేక విధాలుగా లాస్ట్కు టీయూఎఫ్ఐడిసి నిధులు 100 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రతి చౌరస్తాను కూడా డెవలప్మెంట్ చేసినాం, అమరవీరుల స్తూపాన్ని పెట్టుకోగలిగినాం, ఫ్రాంక్లైన్ చౌరస్తాను డెవలప్ చేసినాం, తిలక్ నగర్, రమేష్ నగర్, రాజేష్ టాకీస్ చౌరస్తాను, ఈ విధంగా అక్కడి నుంచి వెళ్ళి రోడ్డును కూడా 10 కోట్ల రూపాయలతోని మన మున్సిపల్ ఆఫీస్ నుంచి వెళ్ళి ఫైన్క్లైన్ చౌరస్తా వరకు రోడ్డును కూడా డెవలప్మెంట్ చేసగలిగినాం. ఇక్కడ సబ్ రిజిస్టార్ కార్యాలయం లేని సందర్భంలో ఇక్కడ ఒక సబ్ రిజిస్టార్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోగలిగినాం. అదేవిధంగా ఇక్కడ ఒక కోర్టు భవనం లేదు, 26 కోట్ల రూపాయలతో కోర్టు భవనాన్ని కూడా నిర్మాణం చేయగలిగినాం. చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నటువంటి కుర్జీకం పట్టాలను పెద్దంపేట గ్రామంలో ఇప్పించగలిగినాం. ఈ విధంగా నియోజకవర్గంలో మేము గెలిచిన నాటి నుండి 5 ఏళ్ల కాలంలో ప్రతి దినం కూడా 365 రోజులలో 350 రోజులు నియోజకవర్గంలోనే ఉండి పనిచేసినాం. ప్రతి రోజు కూడా మినిమం 16-18 గంటలు పనిచేయగలిగినాం.
రోజు
కేసీఆర్ గారి నాయకత్వంలో సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా చేయగలిగినాం. కేసీఆర్ గారి నాయకత్వంలో పేదలందరికీ కూడా భారతదేశంలోనే ఎవరు ఇయ్యనటువంటి పథకాలను ఇస్తున్నటువంటి సందర్భంలో ప్రతి ఇంటికి కూడా ఎవరైనా పేద ఇంట్లో పెళ్ళి అయితే కళ్యాణ లక్ష్మి పథకం అందే విధంగా చేసినాం. ఎవరైనా నిరుపేదలు దవాఖానలకు వెళ్ళి డబ్బులు కట్టుకోలేని పరిస్థితి ఉంటే ఎల్ఓసి పేరిట, సీఎంఆర్ఎఫ్ పేరిట సహాయం, సీఎం సహాయ నిధి కింద సహాయం చేయగలిగినాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసినాం. అనేక మాకు ఒక తృప్తి ఉన్నది. ఈ ఉద్యమంలో, ఉద్యమ ప్రస్థానంలో పనిచేసినాం కేసీఆర్ గారి నాయకత్వంలో.
జైలుకి ఎందుకు పోయినా అన్నప్పుడు ఏ కేసులో పోయినా అప్పుడు ఉద్యమంలో పీడీ యాక్ట్ కూడా పెట్టారా
అప్పుడు మా మీద పీడీ యాక్ట్ పెట్టినటువంటి సందర్భం, దాంట్లో భాగంగానే మాకు కేసులు 125 కేసులు అయినాయి. నాన్ బెయిలబుల్ కేసులు 45 కేసులు అయినాయి.
మీ మీద?
ఆ సందర్భంలోనే అన్ని కేసులు కొట్టేసారు.
ఇప్పుడు ఉన్నాయన్న ఇంకా కేసులు మొత్తం కొట్టుడు పోయినాయి, కొట్టేసి ఉద్యమ కేసులు
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక వెంటనే ఉద్యమ కేసులన్నీ కూడా తీసేరు.
కొన్ని కేసులు అట్నే పెండింగ్ ఉన్నాయంటారు కదా ఆ మధ్య కొన్ని.
ఒకటి మాకు రైల్వే కేసు ఉండే, అది కూడా కొట్టేశారు. ఏ కేసు కూడా లేదు, అన్ని కేసులు కూడా కొట్టేసినారు.
ఉద్యమకారుల పట్ల మీ పార్టీ వైఖరి ఎట్లా ఉందని భావిస్తున్నారు? మీరు అధికారంలో ఉన్నారు కదా, ఉద్యమకారులకు నిజంగా అసలు ప్రాతినిధ్యం మీరు కరెక్ట్ దాన్ని ఏమంటున్నాం, కేసీఆర్ గారు పట్టించుకోలేదు, మీ గవర్నమెంట్ పట్టించుకోలేదు, ఉద్యమకారుల బతుకులు ఇంకా గట్టినే ఉన్నాయని బయట అంటున్నారు కదా మీకు.
లేదు, అట్లేం లేదు. ఉద్యమకారులకు అన్ని విధాలుగా అవకాశం ఇచ్చాం. నా దగ్గర ఆ ఉద్యమకారులందరికీ కూడా దళిత బంధు ఇచ్చినాం, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు బీసీ బంధు ఇచ్చినాం కొంతమందికి. అదేవిధంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులకు కొంతమందికి ప్రజాప్రతినిధులు అయినరు, పార్టీలలో పదవులు ఇవ్వగలిగినాం, కొంతమంది సర్పంచులు అయినరు.
ఇప్పుడు ఎమ్మెల్యేలు ప్రజలకు దగ్గరగా లేకనే ఓటమి పాలయ్యారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని ఒక చర్చ నడుస్తుంది.
ఇట్లా
సో మీరు ఎందుకు ప్రజలకు అసలు ఎందుకు దగ్గర లేకపోయారు? ఇంతప్పుడు ఉదాహరణకు చంద్రనైనా తీసుకుందాం, ప్రజల మనసు ఇండిపెండెంట్ గెలిపించిన వ్యక్తి, ఒక పార్టీ సింబల్ ఇచ్చిన వ్యక్తిని ఓడగొట్టిర్రు. అటువంటి చంద్రన్నను కూడా ఈరోజు అంటే ఓడించారు, అంటే కాంగ్రెస్కు ఓటేసేసరి గెలిపించారు. అంటే మీరు ప్రజల విశ్వాసం కోల్పోయారు అనుకుంటున్నారా, లేకపోతే కాంగ్రెసే తప్పుడు హామీలు ఇచ్చి గెలిచారు అనుకుంటున్నారా?
100కు 100% మేము ప్రజల విశ్వాసాన్ని కోల్పోలేదు. కాంగ్రెస్కు సంబంధించినటువంటి తప్పుడు ప్రచారాలతోని, అమలు కానటువంటి హామీలతోని, నిరాధారమైనటువంటి ఆరోపణలతోని ప్రజలను తప్పుదోవ పట్టించి గెలిచినారే తప్ప వాళ్ళది గెలుపు గెలుపు కాదు.
ఇంకోటనా అంటే ఈ ప్రశ్న అడగద్దు, ఇదే Congress Makkan Singh team social media నేను కూడా చదివిన వచ్చితే చందర్ గారు ఎమ్మెల్యేగా పోలీసుల్ని ఊడిగం చేయించుకున్నారు, లేకపోతే ప్రజల మీద ప్రతిపక్ష లీడర్ల మీద కేసులు పెట్టించారు, చాలా ఇబ్బందులకు గురి చేసారు, పోలీస్ పోస్టింగ్లలో కూడా డబ్బులు వసూలు చేసి బాగా కోట్ల రూపాయలు సంపాదించిన ఒక ఆరోపణ, తీవ్రమైన ఆరోపణ చేసి ఈ ఎలక్షన్లో మీకు ఓట్లు కూడా తగ్గడానికి ఒక ప్రయత్నం చేసారు. అంటే మీ దృష్టికి వచ్చిందో రాలేదు, ఇటువంటి ఆరోపణలు చంద్రన్న మీదనే ఎందుకు వచ్చినాయి?
అంటే సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి నాయకులుగా ఎదిగి ఒక మంచి ఆదరణ పొందితే చూసి ఓర్వలేరు. ఆ ఓర్వలేనటువంటి వాళ్ళు ఉద్యమకారుడు ఎదిగితే ఓర్వలేరు. ఈయన ఉద్యమ ద్రోహి, ఉద్యమానికి విరుద్ధంగా పనిచేసినటువంటి మక్కన్ సింగ్ ఆనాడు ఇవాళ కూడా ఒక తప్పుడు ప్రచారాలు చేయడానికి కూడా ఒక ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళను ఎంగేజ్ చేసి ఇక్కడ తప్పుదోవ పట్టించి ఓటర్లకు 2000 ఇస్తాడు, 5000 ఇస్తాడని ఒక తప్పుడు ప్రచారం గ్రౌండ్ లేదు. వాస్తవంగా మేము ఏం పైసలు సంపాదించలే, వాస్తవంగా ఏమీ ఇక్కడ తప్పులు చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి రీతిలో ప్రచారాలు చేసి ఎలా ఒక ఈ గెలుపు అనేది ఆ విధంగా జరిగిందే తప్ప నిజంగా ప్రజలు ఇక్కడ కాంగ్రెస్నో లేకపోతే మక్కన్ సింగ్నో గెలిపించాలనే ఆలోచన లేనటువంటి పరిస్థితి వాస్తవంగా.
రామగుండం ఎమ్మెల్యే చందర్ గారికి కూడా ఒక ముగ్గురు నలుగురు ఒక కొటారి మీ బీఆర్ఎస్ లీడర్లు ఒక చెడ్డ పేరు తెచ్చిర్రు వాళ్ళ వ్యవహారాల వల్ల అనే ఒక ఆరోపణ ఉంది. దీని మీద మీ వివరణ.
జనరల్గా పార్టీ నాయకత్వంలో ఎమ్మెల్యే గారితో పనిచేసేటువంటి వాళ్ళు కొంతమంది చిన్న చితక పొరపాట్లు చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భాలలో మేము కూడా ఖండించినాం, కొన్ని జైల్లో పెట్టినాం. అది మేమేదో చేపించడం అనేటువంటి తప్పుడు ప్రచారాలను వీళ్ళు చేయడం ఇది నిజంగా దుర్మార్గం. వాస్తవంగా మన దగ్గరికి నాయకత్వంలో ఉన్నప్పుడు వేల మంది ఉంటారు. వేల మందిలో వాళ్ళెవరో తప్పు చేస్తే నాయకుని మీద నెట్టేయడం అనేది నిజంగా ప్రజాస్వామ్యంలో ఇది సరైన విధానం కాదు. నిజంగా ఇటువంటి విధానాలను విడనాడాలే ఈ ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు, ఈ నిరాధారమైనటువంటి ఆరోపణలు. ప్రజలకు ఏం చేస్తాం, ప్రజలకు మేము గెలిచిన తర్వాత ఏం చేస్తాం, ఏం చేయగలిగినాం, ఇంతకుముందు ఏం చేసినాం, ఇంతకుముందు ఏ విధంగా ఉన్నాం, ఈ విధమైనటువంటి విషయాలను చెప్పుకోవాలి. కానీ ఇలా రాజకీయ వ్యవస్థ అంతా కూడా దిగజారిపోయింది. వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు, వ్యక్తిగతమైనటువంటి కుట్రలు చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. అటువంటి పరిస్థితులు మారాలనేది అయితే నాకు ఉన్నటువంటి పర్సనల్ ఒపీనియన్గా నేను చెప్తా ఉన్నాను.
ఇంకోటి చంద్రన్న, ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేగా అప్పటి ప్రజలతో మీరంటే మీరు చూసిన ఒక మీ చూపు జనరల్గా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే ప్రజల నుంచి ఎట్లా మీకు వాళ్ళతోని స్పందన ఎట్లా వస్తుంది? అట్లా అప్పటికి ఇప్పటికి మార్పు ఉందా ఏమన్నా?
బ్రహ్మాండమైన స్పందన ఉన్నది. ఎక్కడ కూడా నాకు పెద్దగా తేడా కనిపిస్తలేదు. అధికారంలో ఉన్నప్పుడు అట్లనే ఉన్నారు ప్రజలు, అధికారంలో లేకున్నా అట్లనే ఉన్నారు. ఎందుకంటే మేము ప్రజల నుంచి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళం, కౌన్సిలర్ స్థాయి నుంచి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి ఉద్యమ సమయం నుంచి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళం. ఇక్కడనే చిన్న స్థాయి నుంచి వెళ్ళి ఇలా ఒక ఎమ్మెల్యే స్థాయి వరకు వచ్చినాం. ఇక్కడనే అందుకే ఇల్లు కట్టుకున్నాం, ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి సర్వీస్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలకు ఎక్కడ కూడా మన మీద, బీఆర్ఎస్ పార్టీ మీద వేరే విధముగా వాళ్ళకు లేరు. ఇప్పుడైతే ఇంకా బాధపడుతున్నారు, అయ్యో ఎమ్మెల్యేగా చంద్రన్న ఉంటే బాగుండు కదా అని చెప్పేసి అలా బాధపడుతున్నటువంటి పరిస్థితిని మేము ఏదైనా గ్రామాలకు కానీ డివిజన్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కనిపిస్తూ ఉంది.
ఇంకోటి చంద్రన్న, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా ఇప్పుడు, మీ పార్టీ ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం గెలుస్తుందని మీరు అసలు భావిస్తున్నారా?
100కు 100% గెలుస్తుంది అనేటువంటి విశ్వాసం ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ గారి మీద ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించి బెల్లంపల్లి, చెన్నూరు, మంచిర్యాలు, మంథని, రామగుండం, పెద్దపల్లి, ధర్మపురి ఈ 7 నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్, ఇవాళ నాయకత్వం అంతా కూడా చాలా ఆవేదన కొద్దీ, చాలా బాధ కొద్దీ ఇలా కుమిలిపోతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా కసి కొద్దీ ఉన్నారు. అరే మనము ఇట్లాంటి ఫలితం వస్తుందని అనుకోలేదు అనేటువంటి దాని మీద ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు ఫీల్డ్ మీద ఎంపీ గారిని గెలిపించడం కోసం, ఎంపీ సీట్ను గెలిపించుకోవడం కోసం ఉద్యమ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నట్టుగా నాకైతే పూర్తి స్థాయిలో సమాచారం ఉన్నది. తప్పకుండా ఈసారి మంచి మెజారిటీతోని ఇక్కడ పార్లమెంటు సీట్ను కైవసం చేసుకుంటున్నాం బీఆర్ఎస్ పార్టీ.
తప్పకుండా అన్న. ఇంకోటి అన్న, ఇప్పుడు ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఈశ్వరన్న పేరున వస్తుంది, మన మాజీ మంత్రి గారు. కవి గాయకుడు మిట్టపల్లి సురేందర్ పేరు కూడా మొన్న పేపర్లో చదివి ఉంటే, అంటే ఎవరు వచ్చే అవకాశం ఉంది? మీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీరు అందరు మీ క్యాడర్ అంతా పార్టీ ఆదేశాల ప్రకారం ఎవరికి సపోర్ట్ చేసే అవకాశం ఉంది? లేకపోతే ఇక్కడ ఎట్లా ఈ ఎన్నికల్ని ఎదుర్కోవడానికి బీజేపీ మోడీ చరిష్మా నడుస్తుంది అంటారు దేశంలో, వాళ్ళని ఎట్లా తట్టుకోగలుగుతారు? ఇక్కడ ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు?
ఇక్కడ మోడీకి సంబంధించినటువంటి దాని మీద వ్యతిరేకత ఉన్నది. ఎందుకంటే బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ పరం చేయడానికి మోడీ ఒక కార్యాచరణతోని ఇక్కడ ఉన్నాడు అనేది ఇలా కార్మిక వర్గం అంతా కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక కేసీఆర్ గారి నాయకత్వంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయింది. చుట్టూ గోదావరి పరివాహక ప్రాంతము, సముద్రంలో తలపించేటువంటి గోదావరిని కల్లార చూస్తున్నటువంటి ప్రజలు ఇవాళ ఉన్నారు. కేసీఆర్ గారి భవిష్యత్తు ఈ తెలంగాణ ఏ విధంగా ఉండాలనేటువంటి ప్రణాళికతోని గొప్పగా ముందుకు పోతున్నారు. కేసీఆర్ గారిని మేము కేసీఆర్ గారికి అండగా ఉండాలనే తపన ఇక్కడ ప్రజలలో ఉన్నది. అయితే ఈ క్రమంలో టికెట్ ఎవరికి కేటాయించినా కూడా ప్రజలు ఇక్కడ మద్దతుగా నిలుస్తారు. కేసీఆర్ గారు నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఇక్కడ మన వెంకటేష్ నేత గారా, లేకపోతే కొప్పుల ఈశ్వర్ గారా, లేకపోతే మిట్టపల్లి సురేందర్ గారా, ఎవరైనా కూడా బీఆర్ఎస్ పార్టీ ఎవరిని నిర్ణయం చేసినా కూడా పార్టీ నాయకత్వం అంతా కూడా ఉద్యమకారులందరూ కూడా సంపూర్ణంగా సహకారం చేయడానికి సిద్ధంగా ఉంటారు.
ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న దగ్గర దగ్గర 45 రోజులు 50 రోజుల దగ్గరకు వస్తుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఒక ప్రతిపక్ష లీడర్లుగా, ప్రతిపక్ష పార్టీగా మీరు అసలు మీ భవిష్యత్ కార్యాచరణ మీ మాజీ ఎమ్మెల్యేలుగా
తప్పకుండా ఈ అమలు కానీ అమలు చేయలేనటువంటి అది వేచి చూద్దాము.
అసలు అమలు అవుతుందని భావిస్తున్నారు మీరు? ఓకే.
అమలు కాని అమలు చేయలేనటువంటి హామీలను ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి ప్రజల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదనేటువంటి ఆలోచన అయితే మాకైతే కలుగుతూ ఉన్నది. ఎందుకంటే అసలు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. అన్నిటిని కూడా బ్రహ్మాండంగా అమలు చేశారు. రైతు బంధు డబ్బులు ఇప్పటివరకు కూడా వేయనటువంటి పరిస్థితి, పెన్షన్స్ కూడా ఇప్పటివరకు వేయనటువంటి పరిస్థితి. అదేవిధంగా గ్యాస్కు సంబంధించినటువంటి గ్యాస్ ధరను తక్కువ చేస్తా అన్నారు, ఇప్పటివరకు ఇయ్యనటువంటి పరిస్థితి. అదేవిధంగా మన మహిళలకు మహిళా భృతిని ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇంకా చాలా పథకాలను వాళ్ళు పెట్టి కూడా ఏది కూడా అమలు చేస్తలేరు ఇప్పటికీ. తప్పకుండా ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది. మేము ఎప్పుడైతే ప్రజలు ఏదైతే అనుకుంటారో ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చినప్పుడు ప్రజల పక్షాన ఉంటాం, మేము ప్రజలతో నిలబడతాం.
ఇంకోటి చంద్రన్న, ఇప్పుడు మీ ఇంటికి ఇంతకుముందు వచ్చినా కాబట్టి చెప్తున్నా, అసలు చంద్రన్న దగ్గర ఏం మ్యాజిక్ ఉంది? ఇప్పుడు మీరు పదవి పోయినా కూడా మళ్ళీ ఫ్లోయింగ్ అయితే దగ్గర కింద జనం అంటున్నారు, టీచర్లు వస్తారు, కార్మిక సంఘాలు లీడర్లు వస్తారు, సమస్యలు కూడా చెప్పుకోవడానికి బయట ఒక 6-7 అటు ఉన్నారు బయట. ఇంకా చంద్రన్న దగ్గర ఇంకేముందని వస్తారు జనరల్గా? అధికారం లేదు ఇప్పుడు
అంటే మేము మొదటి నుండి ఈ ప్రాంతంలో ఈ రాజకీయాల్లోకి రావడానికి ముందు నుంచి కూడా ఎవరికి ఏ అవసరం ఉన్నా, ఏ సహాయం అవసరం ఉన్నా కూడా మా వంతుగా మేము వాళ్లకు కష్టాలలో ఉన్నోళ్లకు, బాధలో ఉన్నోళ్లకు అండగా నిలబడ్డోళ్ళం.
అన్న.
కాబట్టి అధికారంలో ఉన్నా, పదవిలో ఉన్నా లేకున్నా ఇదే ప్రజాక్షేత్రంలో పనిచేసేటోళ్ళం కాబట్టి వాళ్ళ అవసరాలను చెప్పుకోవడం కోసం, వాళ్ళ బాధలను చెప్పడం కోసం మా దగ్గరికి వస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్లకు మాతోనైనటువంటి సహాయం, మాతోనైనటువంటి సహకారం తప్పకుండా అందిస్తారు.
రామగుండం ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకు చివరిగా ఏం చెప్పదలుచుకుంటారు? ఒక మాజీ ఎమ్మెల్యేగా, ఈ ప్రాంత బిడ్డగా మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
నియోజకవర్గ ప్రజలందరికీ,
ఒక బాధ ఉండొచ్చు, ప్రజలకి ఇట్లా చేసిర్రు నాకు అని ఇంత పని చేసినా ఒడగొట్టిన ఫీలింగ్ ఉండొచ్చు, అయినా కూడా మీరు ఏం చెప్తారు సూటిగా?
నియోజకవర్గ ప్రజలందరూ కూడా చైతన్యానికి మారుపేరుగా ఉన్నటువంటి ప్రజలు. మీరు, నేను కష్టకాలంలో ఉన్నప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి, నాకు ఒక అండగా నిలిచి నన్ను గెలిపించినటువంటి వాళ్ళు మీరందరూ కూడా. మీరు గెలిపించినందుకు, నా కష్టాలలో ఉన్నప్పుడు ఒక సంజీవినిచ్చి నన్ను కాపాడినందుకు నా జీవితాన్ని మీకే అంకితం చేసిన, మీకు ప్రతి క్షణంలో, ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో నాతోనైనటువంటి సహాయం, కరోనా కష్టకాలంలో కూడా నిలబడ్డ, వరదల సందర్భంలో కూడా ప్రాణాలకు కూడా తెగించడానికి కూడా పోయినా పర్వాలేదనేటువంటి విధంగా మీకు సహకారం అందించడానికి సిద్ధపడ్డటువంటి వాడిని. ఈ ప్రాంతంలో మీకు అందరికీ కూడా ఒక మంచి ఉచిత వైద్యాన్ని అందించాలి. మీరు నాకు గొప్పగా నా కష్టకాలంలో గెలిపించినటువంటి వాళ్ళు, మీ రుణాన్ని తీర్చుకోవాలని ఒక మెడికల్ కళాశాలను ఇక్కడ ఏర్పాటు చేయగలిగిన, ఇక్కడ మీ కోరిక మాకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచాలి, మా కొడుకులకు మా బిడ్డలకు ఉద్యోగాలు కావాలంటే IT పార్కును, ఇండస్ట్రియల్ పార్కును కూడా ఏర్పాటు చేయగలిగిన. ఈరోజు మీరందరూ కూడా కొంతమంది మార్పు కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మీ యొక్క తీర్పును నేను శిరసా వహిస్తున్నా. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, నేను ఆ రోజు చెప్పినా మళ్ళీ ఈరోజు కూడా చెప్తున్నా, ఒక కుటుంబ సభ్యుల్లాగా, మీ ఇంట్లో ఒక కొడుకులాగా, మీ తమ్ముళ్ళలాగా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తా, పదవిలో ఉన్నా లేకున్నా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు ఏ అవసరం ఉన్నా కూడా korukanti chander మాకు ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా ఉన్నాడనేటువంటి ధైర్యంతో ఉండాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, మాట్లాడినటువంటి మాటలు, తప్పుడు ఆరోపణలతోని ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలిగారు. వారిని మనకిచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మనమందరం కూడా తప్పకుండా ప్రశ్నిస్తాం. మీరు ప్రశ్నించేటువంటి గొంతుకలో నేను కూడా ఒక భాగస్వామిని అవుతా. గ్రామ గ్రామం, ప్రతి ఇల్లు ఇల్లు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో లబ్ధిదారులుగా మీరు ప్రతిఫలాలను అందుకున్నారు. రాబోయే కాలంలో కూడా అదేవిధంగా అందేటువంటి విధంగా నా వంతు బాధ్యతను పోషిస్తా. మీకు అందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా నేను ప్రత్యేకంగా 2018లో నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదించినటువంటి మీకు మళ్ళొకసారి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీకు అండగా ఉంటానని కూడా మళ్ళీ మాట ఇస్తా ఉన్నా.
Thank you, thank you Chandranna, మంచి టైం ఇచ్చారు. మీరంటే ఎంత ప్రశాంతంగా ఉంటారు నాకు తెలియదు. అంటే చంద్రన్న అంటే బయటకి తెలియని వాళ్ళు ఏమంటారు, అబ్బో సీరియస్ అట్లా ఇట్లా జనరల్ అనుకుంటారు, కానీ మీ దగ్గరకు వచ్చినాక ఎంత సున్నిత మనస్కులో కూడా అది అర్థమైపోయిందని మాకు. Thank you, ధన్యవాదాలు చంద్రన్న. మా బలగం టీవీకి ఇంత టైం ఇచ్చి మీ మనసులో అన్ని ప్రశ్నలు అయితే అటు ఇటు అడగలే కదా, నో ప్రాబ్లం కదా.
చాలా ఇబ్బంది ఏం లేదన్నా.
రైట్ అన్న, thank you, thank you అండి, ధన్యవాదాలు.
Thank you.